అంతేనా? నాలుగు అక్కలు నీళ్ళ పైన తెచ్చిపోయి
కరీంనగర్ మన కమల పిండరా, ఆదిలాబాదు మనకు అండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లరా.
వింటున్నా మన మనకు అండగా ఉందిరా నిలయమైనది
బల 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 బల.
ఆయ్ బర్రగా ఐరి.
ఇక నైజమురాజులన్నింటి అరే కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. గలగల పారే గోదారున్నది వెలుగులు నింపే వెండి పింపిరా, కలల రాని మన సింగరేణి రాజు మన కండగుందిరా.
వెండి పింపిరా మన సింగరేణి రాజు మనకు అండగుందిరా.
అరే రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము.
తేడా లేదు
ఇక దేశానికే వెలుగునిచ్చినాదో విద్యుత్తుగుండము. రాజు క్షత్రియ మహారాజు వాడలు మేడ వెళ్ళకుండా లాలి మేడలు లక్క మేడలు వెళ్ళకుండా రాను రాను భవనాల బేటికైనా ఆ భవనాల ముందుకు వచ్చిండు. అరుణవతి అరుణవతి.
ఏమన్నా భయం ఉన్నదా? అయ్యి అత్తగారి ఇంటికి అన్నది కాబట్టి, అమ్మగారి ఇంటికి అన్నది కాబట్టి ఏమైనా భయపడుతుందా? అదే నీ రాజ్యం అయితే గద గద వణుకు. దానికైనా బా దానికి ఏం బాధ?
భర్త పిలుపు అడవిల్ల అరుణావతి.
రామ రామ.
కోపంగా వచ్చినవయ్యా ఎవరు ఎవరయ్యా నీలో రామదానకు ఎవరు ఎవరయ్యా నీలో బాధలకు నీలో బాధలకు బాధలకు చెప్పాయా.
నీలోనే బాధ నాకు బాధ నాకు చెప్పలేవా?
ఏయ్ అరుణవతి, ఆడోళ్ళకు నువ్వు నాకు తెలియదానే? ఆడోళ్ళకు అవసరం ఉంటే ఏమండి శ్రీవారు అని పిలుస్తారు. ఒకవేళ మొగోనికి ఏదైనా అవసరం పడితే ఏంది అటు పోతేంది ఇటు అత్తేంది అది అని అంటారు. ఆడోళ్ళు ఘాటుగా మాట్లాడతారు. అదే వాళ్ళకి అవసరం ఉంటే ఏమండి శ్రీవారు ఇటు రండి అటు పోండి అని మంచి నీట్గా మాట్లాడతారు. మొగోని మనసు ఐసు చేస్తారు. నువ్వు మాట్లాడు
అదేరా అరటి పండు ఎంత తీపుంటుందో ఆడిదంత తీపాట మొగోనికి.
అంతేనారా?
ఆ
వా, ఎంత మాట చెప్పినట్టు.
వానికి ఎరుక
అరుణవతి, ఏదో తయారుగా మన రాజ్యం మనం వెళ్ళిపోదామే. ఈ రాజ్యంతో ఈ దేశంతో మనకు పని లేదు. ఊళ్ళో ఉన్న పది మంది పది రకాలు అనుకుంటారట. నేను అత్తగారి బాడుగులో కాశపడచ్చిన్ను అంటారట. ఈ రాజదేశంతో
అదే పీటి కొందరు కాశపడి వచ్చిండటునవ్వా.
నేను చెప్పమన్నా
అది ఎక్కడ ఎక్కడ పోతుందా?
నిన్నెవరు రమ్మన్నారా? నీకు ఈయనే చెప్తా, ఈయనే అనుమాని చెప్తాను నీ పక్క పంటున్న ఆయన అనుమాని చెప్తాను నేను.
వానికి ఏంది మూడు సంవత్సరాలు అంటాడు వాడు. అంటారు ఇంట్లో బయట మన లోకం మానానికి ఉండనంటే ఉండా, నాకు రాజ్యం లేదు దేశం లేదని రామగారి సొమ్ము కాశపడచ్చిన ఉల్లు వాడుకుంటారు మన రాజ్యం మన మోదం పాలన. అందుకే అంటారు లోకం కాకులు ఇంట్లో ఈగలాల్తే బయట బొమ్మలాలి మన అన్న లోకం మానానికి ఏడు. లోకముతోని పని ఏమిటి? లోకం వల్ల మాట నువ్వు బాధపడ్డావా? నేనేమన్న మాట నువ్వు బాధపడా? చెల్లె వల్ల మాట నువ్వు బాధపడాలి. ఊరికి పొగరు ఎక్కువ, లేదోనికి మమకారం ఎక్కువ, ఆశకు అంత ఉంటది, జీవికి తురుతు ఉండదు. కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటే కానీ మనం వచ్చినాడు మన ఎంబడి ఏమన్నా వస్తుందా? నేనే వల్ల మాట అంటే నీ మనసు బాధపడ్డదా? నా చెల్లె వల్ల మాట అంటే నీ మనసు బాధపడ్డదా? చూసి లోకం అనుకుంటారు ఇవాళ పెళ్లి అంగనే మొగడయిండు మొగంతో ఏందో అని ఎంతమంది ఎన్ని తిరులంటారే నాదా. మన రాజ్యం మనం పోతే ఏడేళ్ళ నా చెల్లె, మూడు నెలల నా తమ్ముడు. నా చెల్లి ఇడిచిన బట్టలు విండుకుంటుందా, తిన్న కంచ కడుగుతుందా, నా తమ్మునికి పాలు కాగబెట్టి పాలు తాగిచ్చే నా చెల్లె కాకపాయనయ్యా. మనం వెళ్ళిపోతే నా చెల్లి ఎట్లా బతకాలే ఓ నాదా, నా చెల్లి ఎట్లా బతుకునాదా ఓ నాదా. మూడు నెలల తమ్ముడు నా తమ్ముడు తమ్ముడు రక్తసేన మహారాజు,
తమ్ముడు రక్తదేనా మహారాజు,
ఎవరు చెప్పిన బుద్ధులు ఓ నాదా,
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 ఎవరు చెప్పిన జ్ఞానం ఓ నాదా.
ఎవరు చెప్పిన జ్ఞానం ఓ నాదా.
మన రాజ్యం మనం పోతామని నా తమ్ముణ్ణి నా చెల్లె వస్తుందా చూసే లోకమంటారు. మొగని ఎగన మొగడితో ఏది కానీ చెల్లెను దాదిందా తమ్ముడు దాదిందా ఎంతమంది ఎన్ని తీర్లు అంటారయ్యా. అయ్య ప్రాణం నీ చేతులు పెట్టి నీ కాళ్ళ మీద వేసి అయ్యా అయ్యలేని పిల్లగల్లా సాధినా నువ్వే చంపినా నువ్వు నీ కాళ్ళ మీద వేసిన మాట మర్చిపోయినవా అయ్యా. నీ కాళ్ళ మీద వేసిల్లో అయ్య రాజులు ఆనాడి మాటలైనా మాటలైనా
మాటలైనా మాటలైనా
మరి పెట్ల వచ్చినారే ఓ నాదా, నా పట్టుకుంటా ఓ నాదా,
పట్టుకుంటా
మన రాజ్యం వల్ల మాట మర్చిపోయి
మర్చిపోయి
మన రాజ్యం వల్ల మాట మానుకోని కొన్ని రోజులు నా తమ్ముడు తిరిగేదాకా నా తమ్ముడు దాదు నా చెల్లెలు దాదుకున్నా అయ్యా. నా కడుపులా తల పెడతా ఓ నాదా, కాదంటే కాళ్ళు నేను
కాదంటే కాలు
అయ్యారే నా పిల్లలు
నా పిల్లలు
ఆగవల్ల అయ్యోకే ఓ నాదా.
వల్ల
భార్య ఆనాడు అరుణవతికి వివిధ ఉరికొచ్చి భర్త కాళ్ళ మీద కోతి పిల్లలు ఆ చెల్లి నా తమ్ముని వేసినప్పుడు భర్తకు కనికరం కలిగింది. కానీ నేను ఇక్కడ ఉంటానంట. ఊళ్ళో ఉన్న మంది పది మంది పది రకాల మాట్లాడతారు, వీనికి రాజ్యం లేదా దేశం లేదా, అత్తగారు సొమ్ము కాశపడుతుందండి, పది మంది పది రకాలు అంటారు. నేను తలలేవట్టుకుని ఇట్లా రాజ్యమే అన్ని అరుణవతి ఎందుకు బాధపడతానవే బామా? కానీ ఒక మాట నీకు చెప్తానా, నీ తమ్ముడు నీ చెల్లెని ఇక్కడ సాధుడు కాదు. ఒకవేళ నీ చెల్లెను నీ తమ్ముడు సాధాలంటే వాళ్ళిద్దరిని తీసుకొని మన రాజ్యం పోయి అక్కడ నీ చెల్లెని తమ్ముడిని పెంచినాక నీ తమ్ముడు పెరిగినాక ఇక్కడ తీసుకొచ్చి పెళ్లి చేద్దాం బామా.
ఇక్కడ మన పేరు, ఎక్కడ మన పేరు, ఇక్కడ సాధ నా ఇంటికి తీసుకపోతా, నా ఇంటి కాడ సాది పెంచి పెద్ద చేస్తారా అయ్యా. అదే అదే మాట తమ్ముడు నా సాది పెంచి పెద్ద చేసి బుద్ధి మంతులు చేస్తే అక్కదాది బావదాది నాట అంటే ఇళ్ళలో మన పేరు గొప్పది ఉంటది నాదా. ఆ భార్య వరతలన్నప్పుడు అరుణావతిని తయారు చేసింది, తమ్ముడు తయారు చేసింది అరుణావతి. ఇక ఉదయాన్ని ముందు మూలలు వేసింది, ఉక్కి ధరలు సిక్కి గొల్లాలు వేసింది. నాయన సుందర శీలరాజు కింద మంత్రితనం చేసిన మంత్రి మల్లయ్య బంగ్లాల ముందు కచ్చి బిడ్డ మీ ప్రయాణం ఎక్కడికో అంటాడు. అయ్యే ఇక మా బావ మా అక్క ఈ ఊళ్ళు ఉండరట, వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఆడ ఆదుకుంటారట నా అంటే అంటాడు. బిడ్డ అయ్యారా చూసినావా మరి అక్కని అక్క అయితే బావ నీ బావ అవుతాడు. మరి ఏమన్నా కానీ కయ్యం రాకుంటుంటారు. మరి మీరే చూడు, మరి మీ కోపం అన్న మీ అక్క నా మాట అన్నప్పుడు అయ్యో నా పిల్లలు ఏమంటే నా భర్తకి ఈ మాట అని మరి మనసు తిరిగినవా కట్టు తిరిగినవా? అరవై ఆరు రోగాలకు మందు ఉంటుంది కానీ మా నాది రోగానికి మందు ఉంటుంది. ఒకవేళ చూడు నా భర్తకి ఈ మాట అనడం వల్ల నీ అక్క బాగా చెరువు అంటే మీరు మీ అక్క సంసారం ఆగం చేసిన వాళ్ళు అవుతారు. ఇవాళ మీకు తోడు నేను ఇక్కడ ఉంటా, మీ తమ్ముని మీద ఆదుకోమంటే ఆ ఏడేళ్ల బిడ్డ కరుణావతి అంటే అయ్యే ఇవాళ చూడు నువ్వన్నట్టు నేను ఇక్కడనే ఉంటా, రేపు బాగా చిన్నాడు అక్క దగ్గర పోతా బావ దగ్గర పోతా, నాకు ఇవాళ గీ కట్టవు నిన్న గా కట్టవు అంట. ఆనాడు రమ్మని నాతో నచ్చినవా, నీతో నాకేమొక్కడు, మా అక్కే మాట అంటాడు నా బావే మాట అంటాడు. ఇక సాధినా వాళ్ళే చంపినా వాళ్ళే ఇక పోతన్నయ్యా అని ఆ ఉక్కి తలలు సిక్కి గొల్లాలు వేసింది. ఆనాడు తండ్రి రాజ్య ఆనాడు చూడు దస్తావేజుల పత్రాలు తీసింది, మంత్రి మళ్ళీ చేతిలో పెట్టింది. ఒకవేళ చూడు నా తమ్ముడు చూడు మరి కాశం మొరవాల భూషం మొరవాల భూమి మీద బతికి బట్ట కట్టి పెరిగి పెద్దోడైనాడు తీసుకొస్తే రాజ్యం ఎలా పెట్టినాడు. తెచ్చిన రాకి ఒకవేళ పేద కాడ చూడు కర్మ తక్కువైన తమ్ముని ప్రాణమైన ఇక్కడ నా ప్రాణం తీసుకుంటే ఈ రాజ్యం నువ్వు ఏరుకోవాలి అని మంత్రితో చెప్పినాడు బిడ్డ. అందుకే అంటారు ఇలా చెప్పక శడంగా చూడలేము చూడకుండా పొందల వాడే పడను అంటారు.
రాజు క్షత్రియ మహారాజు ఇక బా మరదని తీసుకున్నాడు. మరదలు తీసుకుని భార్య అర్ధమర్దని తీసుకొని పుష్పాల నగరం వెళ్ళిపోతున్నాడు రాజు క్షత్రియ మహారాజునైనా. గలగల గలగల గజ్జల వండి కల్లు తోడు ఓరు కల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి చేల గలగల గలగల గజ్జల వండి కల్లు తోడు కల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లాయుడు తెలంగాణయుడు.
రుద్రమదేవి పుట్టిన గడ్డ మడ్డి కోట మల్లమ్మ
గడ్డ చూడు
అరే మానుకోట మానసంపేట రజకర్లు తరిమి కొట్టిన
పేడ సేరియాలమా జోరుబాడ తరిమి కొట్టిన వీరో భైరో
చలో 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 గలగల గలగల గజ్జల బండి గల్లో
తెలంగాణ
చలో. అట్టనే క్షత్రియ మహారాజు భార్యను తీసుకొని మరదలు తీసుకొని బామ్మలు తీసుకొని భవనాల వేడికి వచ్చిండు. ఏడల్ల నీ తమ్ముడు నీ చెల్లె పైలము అన్నాడు మాట చెప్పిన తడివిడ తానం చేసిన భార్య చేత కమలం అన్నం తిన్నాడు. రాజకచేరి వేడికి వస్తాడు. ఈ ఎప్పటోళ్ళ రాజు శివాసనం మీద కూర్చుని తలకు మణి కిరీటం పెట్టుకోని కనుకనేమి ఆ రాజు క్షత్రియ మహారాజు కనుకనేమి రాజ ప్రజలతోని రాజమేలుతున్నాడమ్మా. మేడల్ల అరుణవతి దేవి అవ్వలేని కొడుకు అవ్వలేని బిడ్డను అవునానంగా దాదుకుంటానని ఏడవ చేత కొట్టకుండా ఎంగిలి నోట తిట్టకుండా తమ్ముడిని ఆశ్రయం దాదుకుంటాను ఆ తల్లి అరుణవతి దేవి అయినా లాలినా గిలకల మంది లాలమ్మ లాలి తెలంగాణ లాలి. అరే లాలినా గిలకల మంది లాలి తెలంగాణ లాలి. అయ్యో పసివాళ్ళు అయ్యో పౌరంగా దాదావటే లాలమ్మ లాలి. పసి పాలు పసి పౌరంగా ఉడుకు పాలు పసి ముగ్గురంగా దాస్తా ఉన్నదే అమ్మో. అందుకే అన్నారు తల్లులారా, మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడే కాలం అవుతుంది, రోజులు అవుతాయి, రోజులు కడుతున్న వారాలు, వారాలు కడుతున్న నెలలు, నెలలు కడుతున్న సంవత్సరాలు అన్నారమ్మా. ఇక అంటే తమ్ముడు రాజేరా, తమ్ముడు రాజేరా, ఆరు నెలల తమ్ముడు రాజేరా, ఆరు నెలల తమ్ముడు మాడుతాడు. ఆనాడు ఆ రక్తశీల మహారాజును.